Hello hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి రాఖీ రోజు బ్లాగ్ అనమాట. మీరే చూస్తున్నారు కదా, ఈ రాఖీ వచ్చేసరికి మా నయన్ కోసం సౌమ్య అయితే తెప్పించిందండి ఆన్లైన్లో. చాలా బాగుంది, ముద్దుగా ఉందన్నమాట రాఖీ. రాఖీ పైన చిన్ని కృష్ణుడు కూడా వచ్చాడు. అండ్ then మా సౌమ్య వాళ్ళ అన్నయ్య అంటే మా అక్క వాళ్ళ బాబు, తను కూడా ఇక్కడే ఉన్నాడనమాట. సో ఇంకా ఇక్కడే రాఖీ సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి అనమాట. రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి ఏంటి అనేది తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూసేసండి. మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ అంతా టేబుల్ అరేంజ్ చేశానండి. టేబుల్ పైన మిగతావన్నీ అంటే వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్స్ కానీ, అంటే మా సౌమ్యకి ఆ నయన్ తమ్ముడు అవుతాడనమాట. అంటే సౌమ్య మా మా అక్క వాళ్ళ పాప, అంటే మా తోటికోడలు, పెద్ద తోటికోడలు కూతురు అనమాట. అండ్ then వాళ్ళ ఓన్ బ్రదర్ కూడా వచ్చాడనమాట, హర్ష. తను కూడా ఇక్కడే ఉన్నాడు, తను కూడా రాఖీ కట్టించుకుంటాడు. అండ్ then నేను సౌమ్యకి అంటే మా నయన్ బాబు, మా ఒక్కగానొక్క సుపుత్రుడు మా నయన్ బాబు అయితే రాఖీ కట్టించుకుంటాడండి వాళ్ళ అక్క చేత, సౌమ్య చేత. రాఖీ కట్టించుకున్న తర్వాత ఇవ్వడానికి గిఫ్ట్స్ కానీ, అలాగే తర్వాత బొట్టు పెట్టి రాఖీ కట్టడానికి, అలాగే దీపం చూపిస్తారు కదా, దీపం అవన్నీ కూడా ఇక్కడ నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఈలోపు నేనైతే రెడీ అయ్యి వచ్చేద్దామని చెప్పి ప్రస్తుతానికైతే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నానండి. ఆ తర్వాత కొత్తది సేమ్ నాకు సౌమ్యకి తీసుకున్నా అని చెప్పాను కదా ఇంతకుముందు వివిటి మార్ట్లో, అవి వచ్చేసరికి ఆ డ్రెస్సులు అయితే వేసుకుంటామండి. సౌమ్యది వచ్చేసరికి పింక్ కలర్, నాది వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. ఇలా చాక్లెట్స్. అండ్ then ముందు రోజు మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే అయిందనమాట. తను కేక్ ఇచ్చింది, కేక్. తర్వాత నాకైతే ఈసారి శారీ తీసుకున్నానండి. అండ్ then watch కూడా తీసుకున్నాను. మా ఫ్రెండ్ కూడా కడుతుందండి, అంటే మా హస్బెండ్ అన్న అవుతాడనమాట. అంటే మా ఫ్రెండ్ మా హస్బెండ్ని అన్న అని పిలుస్తుంది. సో తను కూడా రాఖీ కడుతుంది అనమాట. సేమియా పాయసం చేశాను, స్వీట్. ఆ రోజు రాఖీ పండుగ కాబట్టి సేమియా పాయసం స్వీట్ ఏదైనా చేద్దామని స్వీట్ చేశాను. అది కూడా ఒక బౌల్లో వేసి అక్కడైతే పెట్టాను అనమాట. అండ్ then chocolates అవన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా టైం పడుతుందని చెప్పేసి ఈలోపు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నారు అందరూ. మా హస్బెండ్ మాత్రం బ్రేక్ఫాస్ట్ చేయలేదండి, ఎందుకంటే మా హస్బెండ్ జంజం మార్చుకుంటారనమాట. జంజం అంటే మా సైడ్ మగవాళ్ళు, పెళ్ళైన మగవాళ్ళు అయితే వేసుకుంటారనమాట. ఇదిగోండి మా సౌమ్యకి ఇవ్వడానికి శారీ, అలాగే మా ఫ్రెండ్కి ఇవ్వడానికి డ్రెస్. అండ్ then మా ఫ్రెండ్ వాళ్ళ పాప హాన్వి వచ్చేసరికి మా నయన్కి అయితే కడుతుంది అనమాట రాఖీ. అండ్ then మా దీపు ఉంది కదా, అంటే మా వంశీ వాళ్ళ పాప, పాప కూడా రాఖీ పంపించిందనమాట. తన రాఖీ కూడా సౌమ్య వచ్చేసరికి మా నయన్కి కడుతుంది. దీపు వాళ్ళు వచ్చేసరికి ఇంటి దగ్గర ఉన్నారనమాట. ఇంటి దగ్గర అంటే వైజాగ్లో ఉన్నారు. దీపుకి తమ్ముడు పుట్టాడనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళైతే వైజాగ్లో ఉన్నారు.
దీపు వాళ్ళ అన్న అంటే మా నయన్ అనమాట, కజిన్ బ్రదర్. సో తను కూడా రాఖీ పంపించింది. సో ఇంకా రాఖీ వచ్చేసరికి సౌమ్య కడుతుంది అనమాట దీపు రాఖీ. బొట్టు పెట్టి ఆ తర్వాత హారతి ఇచ్చి రాఖీ అయితే ఇంకా కట్టడం అయితే స్టార్ట్ చేసింది. చెప్పాను కదా, మా సౌమ్య వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట, అంటే హర్ష, మా అక్క వాళ్ళ బాబు. అండ్ then వాడికి వచ్చేసరికి నైట్ షిఫ్ట్ అనమాట, రోజు వర్క్ నైట్ షిఫ్ట్ అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం నిద్ర వస్తూ ఉంది వాడికి. పాపం నేనే ఇంకా లే నాన్న టైం అవుతుంది, రాఖీ కట్టిస్తా రాఖీ కడుతుంది చెల్లి అని చెప్పి లేపాను అనమాట. సో అందుకని కొంచెం వాడు నిద్ర వస్తున్నట్టుంది పాపం, అందుకని రెస్ట్లెస్ అయిపోయాడు. నాకు వైజాగ్ సైడ్ అంతగా సెలబ్రేషన్స్ ఏవి ఉండవండి. మా పెళ్ళైన తర్వాత అదే మెయిన్ హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఈ కొంచెం సెలబ్రేషన్స్ అనేవి తెలుస్తున్నాయి అనమాట. అంటే మెయిన్ రాఖీ సెలబ్రేషన్స్, మిగతావన్నీ బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కానీ మిగతా పండుగలన్నీ రాఖీ సెలబ్రేషన్స్ అంతగా తెలియవు. అంటే వేరే సైడ్ అయితే బాగా చేస్తారండి. ఇది యాక్చువల్గా వేరే స్టేట్లో మంచి పెద్ద ఫెస్టివల్ అనమాట. అండ్ then ఇక్కడ రాఖీ కట్టేసిన తర్వాత చాక్లెట్ అయితే తినిపిస్తుంది. చాక్లెట్స్, రాఖీలు ఇవన్నీ సౌమ్య తెప్పించింది అనమాట ఆన్లైన్లో. సో రాఖీలు కూడా ఒక టెన్ టెన్ ఆర్ ట్వెల్వ్ మొత్తం అదొక ప్యాక్లా ఉంటాయి కదా, అవి తెప్పించిందనమాట. యాక్చువల్గా సౌమ్య సింగిల్ రాఖీ అనుకుందంట, ప్యాక్లా వచ్చినాయి, బ బెస్టే కదా, యూజ్ అయినాయి అనమాట మాకైతే చక్కగా. అండ్ then ఆ తర్వాత ప్రత్యూష కూడా వస్తుంది, చెప్పాను కదా నాకు నాకు ఫ్రెండ్ అనమాట. అండ్ then మా హస్బెండ్ని అన్న అని పిలుస్తుంది. అలాగే సుప్రత కూడా సుప్రత కూడా అన్న అని పిలుస్తుంది అనమాట. కానీ వాళ్ళు నల్లగండ్ల సైడ్ ఉంటారు, సో తనకైతే కుదరలేదు రావడానికి. ఇక్కడ హర్ష వచ్చేసరికి డ్రెస్ కొన్నాడు అనమాట సౌమ్యకి, ఆ డ్రెస్ అయితే ఇచ్చేశాడు. అండ్ then ఇంకా మా నయన్ టర్న్, వీడు వచ్చేసరికి మా బాబండి, ఒకగానొక సుపుత్రుడు చెప్పాను కదా. అండ్ then బుజ్జి తమ్ముడు అనమాట. మా సౌమ్యకి మా నయన్కి చాలా చాలా ఏజ్ గ్యాప్ అయితే ఉంది. ఎందుకంటే మేము three co sisters and then మాకు ఒక ఆడపడుచు అనమాట, మేమే లాస్ట్ అనమాట. సో అందుకని చెప్పేసి మా నయన్ చాలా చిన్నోడు అనమాట. మా నయన్కి వచ్చేసరికి ఇప్పుడు నైన్ ఇయర్స్ అండి, అంటే ఎయిట్ కంప్లీట్ అయ్యాయి. ఎయిట్ అనే చెప్పాలి, కంప్లీట్ అయిందే కదా మనం ఎప్పుడైనా చెప్తాము. ఇక్కడ వచ్చేసరికి ఇంకా బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఆ తర్వాత రాఖీ అయితే కడుతుందన్నమాట. మా నయన్ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడండి. అస్సలు ఫొటోస్ వీడియోస్ అంటే అసలు ఇంట్రెస్టే ఉండదు మా వాడికి. ఇంకెక్కడ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి దీపు రాఖీ కూడా కట్టిందనమాట. అది చెప్పాను కదా ఇంకో సిస్టర్ అని. సో తన రాఖీ కూడా సౌమ్య కట్టింది. అండ్ నేను చెప్పాను కదా శారీ తీసుకున్నా అని చెప్పేసి శారీ, అండ్ then ఆ బాక్స్లో వచ్చేసరికి వాచ్ అనమాట. సో బొట్టు పెట్టి తాంబూలం అయితే అలాగే.
వస్తున్నా వస్తున్నాడు. నువ్వు అది కనిపించట్లేదు. ఉమ్, ఓకే.
పక్కకు నువ్వు పెట్టు.
అక్కడ నువ్వు కూడా పెట్టరా స్వీట్? అది పెట్టాడా సిగరెట్?
సౌమ్య అయితే ఇక్కడ గిఫ్ట్ అన్బాక్స్ చేసి పెట్టుకొని చూస్తుందండి. వాచ్ అయితే తన చేతికి వాచ్ అయితే మంచిగా సెట్ అయింది. అండ్ then కొంచెం లూజ్ అయితే ఉంది. అండ్ then ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి శారీ నైన్ మా సౌమ్యకి ఇచ్చింది. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ హాన్వి టర్న్ అనమాట. హాన్వి వచ్చేసరికి ఇక్కడ రాఖీ కడుతుంది. హాన్వి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. ఎవ్రీ ఇయర్ హాన్వి కూడా మా నయన్కి రాఖీ అయితే కడుతుంది అనమాట. సో తనైతే రాఖీ తీసుకొని వచ్చింది. ప్రత్యూష స్వీట్ రాఖీ అయితే తీసుకొని వచ్చింది అనమాట. లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే ప్రత్యూష వచ్చిందండి. అండ్ then మీరు రాఖీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రాఖీ కట్టేసిన తర్వాత మా నయన అయితే హాన్వీకి డ్రెస్ గిఫ్ట్గా ఇస్తున్నాడు అనమాట. వాళ్ళకు కూడా గిఫ్ట్స్ చాలా నచ్చాయంట ప్రత్యూషకి అలాగే హాన్వీకి. వాళ్ళిద్దరికీ ఇచ్చిన గిఫ్ట్స్ అయితే వాళ్ళకి చాలా నచ్చాయని చెప్పి నాకైతే ప్రత్యూష మళ్ళీ మెసేజ్ చేసిందనమాట. Thank you so much.
And then
యాక్చువల్గా రాఖీ వచ్చేసరికి వన్ థర్టీ వరకే ఉందండి. అంటే మార్నింగ్ వన్ థర్టీ వరకే ఉందన్నమాట. అంటే ముందు రోజు రాఖీ అనేది రాఖీ పౌర్ణమి అనేది తగిలిందనమాట, పౌర్ణమి అనేది.
ఏం చెప్తున్నా ఏం చెప్తా?
అండ్ then తినేయండి మా ఫ్రెండ్ ప్రత్యూష అన్నాను కదా, అన్న అని పిలుస్తాను. మా హస్బెండ్కి కూడా తను రాఖీ కడుతుందనమాట. సో రాఖీ కట్టిన తర్వాత నేనైతే బొట్టు పెట్టి తనకి బొట్టు పెట్టి డ్రెస్ అయితే నేను గిఫ్ట్గా ఇచ్చా అండి. అదే మా హస్బెండ్ అయితే తనకి డ్రెస్ గిఫ్ట్గా ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఈసారి శ్రావణ మాసంలోనే రాఖీ వచ్చింది కదా, ఎక్కువ శాతం శ్రావణ మాసంలోనే రాఖీ పౌర్ణమి అనేది వస్తుంది కదా. అండ్ then మా అన్న కూడా నాకైతే గిఫ్ట్ ఇచ్చాడండి. యాక్చువల్గా అమౌంట్ అయితే వేశాడు మా అన్న అయితే. మా అన్న బెంగళూరులో ఉంటారనమాట. మా సిస్టర్స్ నలుగురికి కూడా మా అన్న అయితే మనీ అమౌంట్ అయితే వేస్తారండి. అండ్ then ఇక్కడ చూస్తున్నారు కదా మా ఆడపడుచండి. మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసరికి బీరంగూడలో అయితే ఉంటారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అక్క అనమాట. మా హస్బెండే లాస్ట్ అండి, ముగ్గురు బ్రదర్స్ అండ్ then ఒక నా సిస్టర్ అనమాట. రాఖీ కట్టించుకోవడానికి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామండి. యాక్చువల్గా వన్ థర్టీకి పోతుంది రాఖీ, అంటే వన్ ఫార్టీ ఆ టైంకి అయితే రాఖీ అయిపోతుంది అనమాట, పౌర్ణమి అనేది అయిపోతుంది. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాము. అండ్ then మా ఆడపడుచు వాళ్ళు కొత్తగా ఇల్లు చేంజ్ అయ్యారనమాట. సో అందుకని కొంచెం గజిబిజిగా ఉంది. ఒక టూ డేస్ ముందే వాళ్ళైతే ఇల్లు చేంజ్ అయ్యారనమాట. ముందు వచ్చేసరికి చందానగర్ సైడ్ ఉండేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసరికి బీరంగూడ సైడ్ వెళ్ళారనమాట. ఇది వచ్చేసరికి ఇండిపెండెంట్ హౌస్ అండి. పాపం అంత హడావిడిలో ఉన్నారనమాట. అయినా సరే మేము ఇంకా త్వర త్వరగా వెళ్ళాలన్నట్టు వన్ ఓ క్లాక్ వెళ్ళాము. అండ్ నేను అక్కడే లంచ్ చేసామన్నమాట మేమైతే.
ముందు శ్రావణ శుక్రవారం, ఆ తర్వాత రాఖీ, ఇవన్నీ వెంట వెంటనే వచ్చినాయండి సెలబ్రేషన్స్ అన్నీ కూడా. అంటే పండగలన్నీ త్వర త్వరగానే వచ్చినట్టయితే నాకైతే అనిపిస్తుంది. మీకు అనిప మీకేమనిపిస్తుందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then మా వాడు వచ్చేసరికి అదేదో చూస్తున్నాడు, ఇది అసలు నాకేంటో కూడా అర్థం కాలేదు, ఫన్ మోజీ అంటాడనమాట మా వాడైతే. అండ్ then ఇక్కడ మా అన్నయ్య ఆ అన్నయ్య నాకు ఇచ్చిన అమౌంట్తో నేనైతే ఇదిగోండి, ఇది పసుపు కుంకుమ అక్షింతలు అవి వేస్తాం కదా, ఈ గుత్తి మేమైతే మూడు గుత్తుల పసుపు కుంకుమ మూడు గుత్తులు అంటామన్నమాట. ఇదైతే మంచిగా ఉంటుంది. అండ్ then నాకైతే ఇలాంటిది లేదనమాట. సో అందుకని ఒక గుర్తుగా ఉంటుంది కదా, అమౌంట్ అంటే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదే ఇలా మనం గుర్తుగా ఏమైనా తీసుకున్నామనుకోండి చక్కగా మంచిగా అనిపిస్తుంది కదా, యూజ్ చేసే ప్రతిసారి మంచిగా గుర్తొస్తూ ఉంటుంది. అండ్ then మా అన్నయ్య అయితే ఎవ్రీ ఇయర్ వేస్తాడండి అమౌంట్ అయితే. అండ్ then మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయ్యాయండి. మా అన్నయ్య నాకు ఇచ్చిన గిఫ్ట్ ఎలా అనిపించింది, అలాగే మీ అన్న కానీ తమ్ముడు కానీ మీకేం గిఫ్ట్ చేశారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then మీరు రాఖీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియోని ఇక్కడ ఎండప్ చేస్తున్నాను. అలాగే వీడియో చాలా లేట్గా వచ్చినందుకు సో సారీ అండి. అండ్ then first time నా ఛానల్ చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. నా సరౌండింగ్స్లో ఇంత మంచి పీపుల్ ఉన్నందుకు I'm so blessed అండి. ఓకేనా, బాయ్.